హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడైతే చూసుకోవచ్చు మటన్ కర్రీ అయితే చేసుకున్నామండి. ఇంకా మటన్ తిన్న తర్వాత మనకు కలిగే ప్రయోజనాలను అయితే తెలుసుకుందాం. మటన్లో పోషకాలు అధికంగా ఉంటాయి. ప్రోటీన్లు, ఐరన్, కొవ్వు ప్రమాణాలు కూడా మామూలుగానే ఉంటాయి. శరీరానికి కావలసిన పోషకాలు ఈ మటన్ తింటే పుష్కలంగా లభిస్తాయట. మటన్లో విటమిన్లు B one, B two, B three, B nine, B twelve, vitamin E, K, సహజ ఫ్యాట్స్, కొలెస్ట్రాల్, ఎమినో యాసిడ్స్, ఖనిజాలు, electrolytes, omega six fatty acids సమృద్ధిగా ఉంటాయట. ప్రోటీన్స్, న్యూట్రియంట్స్ అధికంగా ఉండటం వలన శరీరానికి కొవ్వుని కరిగించే సామర్థ్యం పెరుగుతుందట. బి ట్వెల్వ్ వల్ల ఎర్ర రక్త కణాలు పెరుగుతాయని కూడా నిపుణులు చెబుతున్నారు. ఇంకా దెబ్బతిన్న కణాలు సైతం మెరుగుపరుస్తాయట. గర్భిణీ స్త్రీలు తమ ఆహార నియమాల్లో మటన్ని చేర్చుకుంటే పుట్టబోయే బిడ్డ పూర్తి ఆరోగ్యంగా పుడతారని కూడా చెబుతున్నారు. మటన్లో బి కాంప్లెక్స్, సెలీనియం, కొలైన్లు ఎక్కువగా ఉండటం వలన న్యూరల్ ట్యూబ్ క్యాన్సర్ బారిన పడే అవకాశాలు తక్కువగా ఉన్నాయని కూడా నిపుణులు చెబుతున్నారు. మటన్ తినడం వలన సోరియాసిస్, ఎంజియా, ఎక్నో వంటి సమస్యల నుండి బయటపడవచ్చని కూడా చెబుతున్నారు. అంతేకాకుండా చర్మం కాంతివంతంగా మారుతుందట. తరచూ మటన్ తినడం వలన టైప్ టూ డయాబెటీస్ వంటి బారిన పడే అవకాశాలు తక్కువగా ఉంటుందట. ఇందులో పొటాషియం అధికంగా, సోడియం తక్కువగా ఉండటం వలన కిడ్నీలు, రక్తపోటు, గుండె జబ్బు వంటి సమస్యలు త్వరగా తలెత్తవని కూడా చెబుతున్నారు. మటన్లో కాల్షియం ఎక్కువగా ఉండటం వలన ఎముకలు దృఢంగా మారుతాయట. ఇప్పుడు మటన్ మటన్లో ఉండే పోషకాలు, దానివల్ల కలిగే ప్రయోజనాల గురించి విన్నారు కదా. మరి ఇప్పుడు మటన్ ఎలా రెడీ చేయాలి ఏందని వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఒక చిన్న request, please like, share, subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోదండి. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద ఒక శుభ్రంగా కడుక్కున్న కడాయిని అయితే పెట్టేసుకోండి. మీకు ఇంట్లో ఏది ఉంటే అదండి, అది పెట్టేసుకోవాలన్నమాట. కడాయినే పెట్టుకోవాలి, ఇదే పెట్టుకోవాలని అయితే ఏం లేదు. ఓకేనా? మీకు మీరు డైలీ చేసుకునే కర్రీస్ అలాంటి గిన్నెలు ఉంటాయి కదా, అవి పెట్టుకున్నా పర్లేదన్నమాట. ఇలాంటిది ఏదైనా పెట్టేసుకొని అది హీట్ అయిందా లేదా అనేసి నేను ఇక్కడ చూపించిన విధంగా చేయబెట్టి చూస్తే తెలిసిపోతుంది. నెక్స్ట్ కడాయి హీట్ అయిన తర్వాత అయితే తగినంత ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాతకైతే తాలింపు గింజలు వేసేసుకోవాలి. ఓకే, తాలింపు గింజలు కొంచెం చిటపటలాడిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమి ఉల్లిగడ్డలను అయితే వేసేసుకోవాలి. అంటే ఆనియన్స్ని వేసుకోవాలన్నమాట. సన్నగా తరిగిన పచ్చిమిర్చి పచ్చిమిర్చిని అయితే పొడవుగా చీల్చుకోవాలి. ఆనియన్స్ని అయితే సన్నగా తరుక్కొని వేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ కొంచెం అంతా కరివేపాకు, ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి శుభ్రంగా కడుక్కొని. ఓకే, ఇంకా మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకుందాము. ఓకేనండి, మా ఛానల్ని అయితే చాలామంది చూస్తున్నారు కానీ ఎవరంటే ఎవరు కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే అస్సలు చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, ఒక మాది ఇది ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి. ప్లీజ్ మీరు చేసే సపోర్ట్ మా ఫ్యామిలీకి అయితే చాలా చాలా యూజ్ఫుల్గా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇంకా కొంచెం ఈ పచ్చిమిర్చిను ఉల్లిగడ్డలు కొంచెం కలర్ వచ్చిన తర్వాత అయితే ఇక్కడ చూసుకోవచ్చండి మటన్ అన్నమాట. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాము. బోన్స్ అయితే బోన్లెస్ మటన్ అనమాట. అయితే అందులో ఒకటి రెండు వేయించుకున్నాము బోన్స్. ఇంకా అయితే అసలు ఏమి వేయించుకోలేదన్నమాట. మొత్తం మెత్తగా ఉన్న ముక్కల్ని మాత్రమే తీసుకున్నాము. అది కూడా హాఫ్ కేజీ మాత్రమే ఉందండి. హాఫ్ కేజీ వేసుకు చేసుకుంటున్నాం అనమాట, సరిపోతుంది మాకు. ఓకే, ఇంకా శుభ్రంగా కడుక్కున్న మటన్ని కూడా నేను వేసేసుకున్నాను. ఇక్కడెక్కడ కానీ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోలేదండి, చూసుకోవచ్చు మీరు కూడా. నేను ఇప్పుడే వేసుకోను అనమాట. అప్పుడే వేసామనంటే అందు ఆ అల్లంలో నుంచి వచ్చిన అరోమా అనేది మొత్తం బయటికి వెళ్ళిపోతుంది అనమాట. ఓకేనా? ముందు వేసేసుకుంటే.
ఇంకా తను నెక్స్ట్ వచ్చేసి చిటికెడు పసుపు కూడా యాడ్ చేశాను. ఓకే, ఇంకా పసుపు వేసిన తర్వాత అయితే సాల్ట్ కూడా వేసేసుకోవాలండి ఇప్పుడే. అప్పుడే ముక్కలు కూడా కొంచెం బాగా తొందరగా వేగిపోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. కొంచెం ఆయిల్ అందులో ఉన్న వాటర్ కూడాను తొందరగా ఇంకిపోవడానికి అవకాశం ఉంటుంది. మనం సాల్ట్ కూడా ముందుగా వేసేసుకుంటే ముక్కలకు కూడా లోపల వరకు పట్టిద్ది అనమాట ముందుగా వేసుకుంటే. ఓకేనా? ఇంకా మనం సాల్ట్ పసుపు వేసిన తర్వాత మొత్తం కలిసేటట్టయితే బాగా కలుపుకోవాలి ఈ విధంగా. ఇక్కడ చూసుకోవచ్చండి, ఒకటే నేను ఇంకా రెండు అనుకున్నాను బోన్స్ అనేవి ఒకటే ఉందన్నమాట. చూసుకోవచ్చు, ఇక్కడ కనిపిస్తుంది ఒక పక్కకి. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి ఆ బోన్స్ లోపల ఉన్న గుజ్జు తినడానికి అయితే చాలా ఇష్టపడుతుంటారు. చూసుకోవచ్చు, మనం సాల్ట్ వేసాం కదా, ఈ వాటర్ అంతా బాగా తొందరగా ఇంకిపోతేనే మనకు కూర బాగా అంటే తినడానికి చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? ఓకే, ఇంకా కొంచెం ఒక మీడియం సైజు రెండు టమాటాలను కూడా కొంచెం పొడవు పొడవుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. నేనైతే ఇలాగే మధ్యలో వేసుకుంటానండి. ఏ కర్రీ చేసినా కానీ టమాటాలు వేసేసి వేస్తే మాత్రం ఇలాగే మధ్యలో వేస్తేనే కొంచెం తొందరగా ఫ్రై అవుతుంది అనమాట, అంటే ఉడికిపోతుంది. ఓకేనా? ఓకేనా? ఇప్పుడైతే ఒకసారి మూత పెట్టేసుకొని మనం వేసిన టమాటా ముక్కలు కూడా కొంచెం మగ్గిపోయేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. చూడండి, తొందరగా మగ్గిపోతుందండి. ఇలా మనం మధ్యలో అంటే కింద మంట అనేది మధ్యలోకే ఎక్కువగా వస్తుంది కాబట్టి మధ్యలో వేసుకుంటేనే తొందరగా ఉడికిపోతుంది. టమాటాలు కాబట్టి వేడిసేగా తగిలి తగిలినా కూడా తొందరగా మగ్గిపోతుంది అనమాట, ఉడికిపోతుంది. ఓకేనా? ఇంకా ఒక్కసారి మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఒక రెండు మూడు సార్లు మూత తీసి ఒక కలుపుకోవడం, ఉడికించుకోవడం, కలుపుకోవడం, ఉడికించుకోవడం, అలా కొంచెం వాటర్ అంతా కొద్దిగా ఇంకిపోయేంతసేపు ఉడికించుకోవాలన్నమాట. అప్పుడే మనకు మటన్ అనేది కూడా బాగా ఉడికిపోతుందండి. మనం తినే ముక్క కూడా, ఇంకొకటి నేను ఇందాక చెప్పడంలో మర్చిపోయాను, మనం తింటున్న మటన్ కూడా లేత మటన్ అయితే మన ఒంటికి చాలా అంటే చాలా మంచిదండి. ఓకేనా? లేతదైతేనే చాలా మంచిదనమాట. అంటే అందులో ఎలాంటి కొలెస్ట్రాల్ అలాంటివి అయితే ఉండదనమాట. ఓకేనా? ఇంకా ఇప్పుడైతే చూసుకోవచ్చు, ఇక్కడ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను నేను. ముందుగా అయితే అస్సలు వేసుకోనండి, బాగా ఫ్రై అయిపోయి అందులో వచ్చిన అరోమా, అంటే టమాటాలైనా సరే ఏదైనా సరే అందులో నుంచి వచ్చే అరోమా అనేది బయటికి అలా వెళ్ళిపోతే మనకు టేస్ట్ అనేది అనిపించదనమాట. ముందుగానే వేసేస్తే అలా ఉంటుంది. అందుకనేసి నేను అయితే తర్వాత వేసాను అనమాట. ఇది ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం వేసిన ముక్కలన్నిటికీ బాగా పట్టిద్ది అనమాట. ఆ వాసన అనేది కూడా, ఆ అరోమా అనేది కూడా ప్రతి ఒక్క ముక్కకు ఈ విధంగా మూత పెట్టేస్తే ప్రతి ఒక్క మూతకు పట్టిద్ది, ఆ ముక్కలకు పట్టిద్ది అనమాట. అందుకనే టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ఓకేనా? ఇంకా అందులో ఉన్న వాటర్ అంతా ఇలా అంటే ఆయిల్ పై పై పైన తేలుతున్నప్పుడు వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైన తేలుతుంటుంది కదా, అప్పుడు మనకు స్పైసీ తినేదాన్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. చూసుకోవచ్చు, మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ ఏడెనిమిది పచ్చిమిర్చిలు వేసాను కాబట్టి కారం అయితే ఆ స్పూన్తో, ఇందాక రెడ్ కలర్ స్పూన్ చూశారు కదా, ఆ స్పూన్తోనైతే ఒకటిన్నర స్పూన్లు కారపొడి అయితే యాడ్ చేశానండి. ఓకే, ఇంక కారపొడి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు అలా ఫ్రై చేస్తే సరిపో ఉడికిస్తే సరిపోతుంది. ఓకే, మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు అలా ఫ్రై చేస్తే సరిపోతుంది అనమాట. ఓకే, ఇదైతే ఫ్రై అలాంటిది ఏం కాదండి, కొంచెం చారువ లెక్కనే అనమాట, చారులాగా.
ఓకేనా? ఇంకా మనకు మళ్ళీ ఇంతసేపు ఉడికింది కాకుండా ఇప్పుడు మళ్ళీ వాటర్ పోసి ఇంకా కొంచెంసేపు ఉడికించుకోవాలన్నమాట. మీకు ఈ సూప్ అనేది ఎంత కావాలో దాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం గ్రేవీ గ్రేవీలాగా చాలా బాగుంటుందండి. వాటర్ ఏంది ఇలా పోసుకుందని అనుకోవద్దు. ముందు ముందు వీడియో మొత్తం ఫుల్ వీడియో మొత్తం చూసి ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు అర్థమవుతుంది అన్నమాట. అంటే నేను చేసిన కూర ఎట్లా ఉంది ఏందనేది అర్థమవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు జీడిపప్పు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవి తీసేసుకొని ఇవి ఉడికే లోపు అయితే మిక్స్ చేసుకోవాలి. చూసుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ చూపిస్తాను చూపిస్తున్నాను చూసుకోవచ్చు. ఓకేనా? మళ్ళీ చెప్తున్నా, జీడిపప్పు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క. ఓకేనా? ఇప్పుడైతే ఇందులో మొత్తం ఒకవేళ మీకు ధనియాల పౌడర్ లేకపోతే ధనియాలు కూడా ఇందులోనే వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి మెత్తగా. ఓకే చూడండి, ఇంకా మనం అంటే కింద స్టవ్ కూడా హై ఫ్లేమ్లో తిప్పుకోవచ్చండి. ముందైతే మనం తిప్పుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకనంటే కింద అడుగు అంటుకుంటుంది, మాడిపోతుంది అనమాట. ఇంకా నాకు సాల్ట్ అనేది కొంచెం తగ్గినట్టు అనిపించింది, అందుకే మళ్ళీ సాల్ట్ కూడా కొంచెం అంత యాడ్ చేశాను. ఇంకా ఈ మనం వేసిన వాటర్ వాటర్ అంటే సూప్ అనేది బాగా చిక్కపడేంత వరకు ఉడికించాలి. అప్పుడే ముక్కలు కూడా చాలా అంటే చాలా మెత్తగా ఉడికిపోయి లోపల వరకు మనం వేసిన మసా కారపొడి కానీ వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా కూడాను ముక్కలకు లోపల వరకు ఉడికితేనే ఆ కూరకు ఆ టేస్ట్ అనేది వచ్చిందనమాట. చూశారు కదా ఇక్కడ అంటే చార్వా అనేది షార్వా అనేది ఎంత పల్సగా ఉందనేది చూపించాను కదా. ఇంకా మనం ఇందాక చూపించిన విధంగా అయితే నేను మిక్సీకి వేసుకొచ్చాను కదా ఆ మసాలా అంతా నేను చూపించింది, అది కూడా ఇప్పుడు ఈ పేస్ట్ అంటే మిక్సీకి వేసుకున్నది ఆ మెత్తగా చేసుకున్న పొడిని కూడా ఇప్పుడైతే యాడ్ చేసేసాను ఇంట్లోకి. చూడండి, ఇంకా మనం వేసిన పౌడర్ అయితే అంటే జీడిపప్పు అవన్నీ వేసి పౌడర్ చేసుకున్నది కూడా నేను వేసేసాను. అది వేస్తేనేనండి మనకు ఈ కూర అనేది చాలా మంచి టేస్ట్ కానీ, ఇంకా అక్కడ మనం ఎక్కువగా వాటర్ పోసుకొని ఉడికించుకున్న ఈ షార్వా అనేది కూడా కొంచెం గ్రేవీ గ్రేవీలా చాలా బాగుంటుందన్నమాట. ఓకేనా? ఇంకా నెక్స్ట్ అయితే ఆ స్పూన్తోని ఒక స్పూన్ అయితే ధనియాల పౌడర్ అనేది యాడ్ చేశాను. ఇంకా నెక్స్ట్ అయితే గరం మసాలా కూడా వేసానండి. నేను కొంచెం అంతా వేసాను, ఎక్కువగా వేసుకోలేదు, మళ్ళీ మసాలా ఎక్కువ అయిపోతుంది అనేసి కొంచెం అంతా గరం మసాలా కూడా వేసేసాను. ఇంకా మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాల పాటు బాగా ఉడికించుకున్నామనంటే ఆ సూప్ కూడా చాలా అంటే చాలా గ్రేవీ గ్రేవీగా చిక్కగా అయిపోతుందన్నమాట. చూడొచ్చు. ఓకేనా? ఇంకా నేనైతే ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి అయితే టేస్ట్ చూశానంటే స్పూన్లో స్పూన్తో తీసుకొని టేస్ట్ అనేది చూశానమాట. ఓకే, నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయిందనమాట. మసాలా నుంచి సాల్ట్ వరకు అయితే మొత్తం కరెక్ట్గా సరిపోయింది నాకు. ఇంకా నెక్స్ట్ కట్ చేసి ముందుగా కట్ చేసి శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేశాను అనమాట. నాకైతే పుదీనా ఇంట్లో లేదు కాబట్టి వేసుకోలేదు, మీకు ఒకవేళ ఇంట్లో ఉంటే మీరు వేసుకోవచ్చండి పుదీనాని. ఓకేనా? నాకు లేదు కాబట్టి వేసుకోలేదు, చూసుకోవచ్చు. ఇందాక చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి గ్రేవీ అనేది ఎలా ఉందని అంటే ఆ చారు అనేది చూసుకోవచ్చండి. చాలా చాలా చిక్కబడిపోయిందనమాట.
ఓకేనా? ఇంకా మూత పెట్టేసుకొని ఒకే ఒక్క నిమిషం, ఇంకొక నిమిషం పాటు అంటే సిక్స్టీ సెకండ్ వరకు ఉడికించుకున్నామనంటే చాలా చాలా టేస్టీ టేస్టీగా లోపల గ్రేవీ అనేది కూడా చాలా చిక్కగా బాగుంటుందన్నమాట. ఓకేనా? ఇంకా నేనైతే స్టవ్ కూడా కట్ చేశానండి. ఆల్రెడీ టైం అయిపోయిందనమాట. గ్రేవీ చాలా బాగొచ్చింది, చూసుకోవచ్చు. సూపర్ టేస్టీతో మటన్ కర్రీ అంటే చా మటన్ చార్వా అయితే చాలా బాగా రెడీ అయిపోయిందనమాట. ఇంకా మనం దీన్ని దోశల మీద కానీ, జొన్న రొట్టెల మీద కానీ, చపాతీ మీద, రైస్, ఇడ్లీ అలా దేని మీదైనా తినొచ్చండి. మేమైతే ఇడ్లీ మీద కూడా తినేస్తామన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? ఓకేనండి, చూసుకోవచ్చు. మే నేను చేసిన ఈ మటన్ కర్రీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు అందుతుంటుంది. ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేసుకోండి. మీరు ఒక లైక్, షేర్ చేయడం వల్ల మా వీడియోస్ అనేవి మరికొంతమందికి అయితే రీచ్ అవుతుందన్నమాట. ఓకేనా? చాలా వరకు అయితే మా వీడియోస్ని చూస్తున్నారు కానీ ఎవరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, మాది ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి ప్లీజ్. ఓకేనండి, బాయ్ బాయ్.